kannappa సినిమాలో హీరో ఎవరు? మంచు. నాకు తెలుసా? మీకు తెలుసా తెలియదా అని అడుగుతున్నా.
మాకు తెలుసు.
manchu vishnu, manchu vishnu పెద్ద దొంగ.
దొంగ ఉమ్మా.
ఎందుకో తెలుసా? నా స్టెప్పును దొంగిలించిండు భయ్యా.
ఓ ఏ స్టెప్?
హరహర శంకర ఉండు చూడు, హర హర శంకర హర హర శంకర, ఆ స్టెప్పును దొంగిలించింది ఆయనే. అందుకని ఆ డిస్క్ నేను దొంగిలించిన.
ఓ నువ్వేనా దొంగలిచ్చింది?
నేనే దొంగిలించిన. అయితే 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 ఆ విషయం పక్కా పెడదాం.
ఏం చేసావు అన్న ఆర్టిస్ట్ని? సినిమా చూసావా?
ఆ విషయం పక్కా పెట్టేస్తే ఇందులో ఎవరున్నారు?
ఎవరున్నారు?
ఎవరున్నారు? ఎవరున్నారు?
ఏయ్!
వీరుడున్నాడు,
Akhil number 1.
ధీరుడున్నాడు, సూర్యుడున్నాడు, మరో కలియుగ పురుషుడున్నాడు, మరో కలియుగ రాముడున్నాడు, మరో కలియుగ కృష్ణుడున్నాడు, మరో కలియుగ
అయ్యగారే నెంబర్ 1.
Bro Prabhas ఉన్నారా లేడా?
భీముడున్నాడు, ప్రభాస్ ఉన్నాడు.
manchu vishnu లేడా? manchu vishnu లేడా?
గగల కలిసిపోయిండు. ప్రభాస్ కనపడ, ప్రభాస్ కళ్ళు కాని రాగానే గగలు కలిసిపోయిండు.
మరి మోహన్ బాబు కూడా ఉన్నాడుగా సినిమాలో.
అందరు సునామీ వచ్చింది, సునామీ వస్తే ఏమైతుంది? సునామీ కొట్టుకొని పోతుంది. ప్రభాస్ కాని రానంత సేపు వీళ్ళందరూ కానొచ్చారు. ప్రభాస్ కాని రాగానే వీళ్ళందరూ సునామీ కొట్టుకొని పోయారు. అది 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 రెబల్ స్టార్ అంటే, అది ప్రభాస్ అంటే దెబ్బ.
అన్న విఎఫ్ఎక్స్ ఎలా ఉన్నాయి?
అది మన తెలుగు వాళ్ళే కాదు, మన ఆంధ్ర తెలంగాణలే కాదు, యావత్ భారతదేశం కాదు, ప్రపంచంలో మన ప్రభాస్ మించినాడు ఎవరు లేరు రే.
గ్రాఫిక్స్ ఎలా ఉన్నాయి? అన్న విఎఫ్ఎక్స్ ఎలా ఉన్నాయన్న?
సూపర్ ఉంది, సూపర్ సూపర్ ఉంది.
అన్న విష్ణు రొమాన్స్ ఎలా అనిపించాయి?
కానీ ఆ భక్తి సినిమాలో రక్తి ఏంది భయ్యా తొక్కుతుంది. ఆ తొక్కుతుంటే నాకు నడుము వస్తారా అనిపిస్తుంది పోయి.
అక్షయ్ కుమార్
మంచన్న కొడతాడు.
నడువు చూపిస్తుంది ఆయన, నేను కొడతా.
మైకులు కింద పెట్టండి, కెమెరాలో మైకులు తప్ప తలలేదు.
నా స్టెప్ దొంగిలించాడు.
ఓకే
నీ డాన్స్ దొంగిలించాడు.
ఆ నడువు చూపిస్తుంది, బొడ్డు చూపిస్తుంది, తమాషా తొక్కుతుంది.
బ్రో, ఈ సినిమా ఏ స్థాయి వాళ్ళకి అర్థమవుతుంది? ఈ సినిమా ఏ స్థాయి వాళ్ళకి అర్థమవుతుంది?
ఈ cinema Minimum degree కాదు భయ్యో, పీజీ ఉండాలి.
kannappa cinema kannappa.